హే, మా ఊర్లో ఉన్న రిచ్ ఏకైక ఫేమస్ బేకరీ ఇదే, అయ్యంగార్ బేకరీ.
అయ్యంగారు బేకరీనా? పద.
ఏ అంత ఎగ్జైట్ అవ్వకు, పేరుకే అయ్యంగార్, చేసేదంతా లోకల్ వాళ్ళే.
లోకల్ వాళ్ళ? మరి అయ్యంగారు ఎందుకు పెట్టుకున్నారు?
అంటే ఫేమస్ కదా, పెట్టుకుంటే తప్పే ఉంది.
ఏదోట్లే, పద వెళ్దాం.
ఏ ఈ బేకరీలో ఎప్పుడు తినేది కదా, పక్కనే పాపూడు సమోసా ఊర్లో చాలా ఫేమస్, అక్కడ తిందాం పదా. రా, you will love it. అదిగో మా పాపోడు. ఏరా పాపోడా, బాగున్నావా?
అక్క నువ్వా? ఏంటక్క చాలా రోజుల తర్వాత కనిపిస్తున్నావు?
నిన్నే వచ్చానురా.
ఓహో అవునా
ఏరా నా పెళ్ళికి రాలేదు నువ్వు?
అక్క? మీ దాంట్లో సమోసా కాంట్రాక్టర్ నేను కదా అక్క.
ఓ
అవునా?
మీ పెళ్ళికి గుర్తుగా అదో చైన్ కూడా కొన్నా.
అబ్బో.
ఎవరక్క? బావా? అంత లేడక్క, యావరేజ్ ఉన్నాడు.
ఏంటంత మాట అనేసాడు,
పెళ్ళిలో సమోసాల మొత్తం గమనించలేదు కానీ లేకపోతే అప్పుడే చెప్పేసి ఉంటా.
ఇప్పుడు ఎలా మేనేజ్ చేయాలరా బాబు?
ఏంటి వీడు డైరెక్ట్గా నా ముందే నన్ను యావరేజ్ అంటాడు.
మా వాడంతే ఆ సమోసాల ఆలు మిరపకాయల బజ్జీ దాస్తాడేమో గాని మనసులో మాత్రం ఏం దాచుకోడు పాపం.
అయితే మాత్రం అలా అంటాడు.
ఏ పోనీలే పాపం, చిన్నోడు ఏదో అన్నాడు తెలియక. రెండు సమోసాలు ఇవ్వరా?
అక్క రెండేం సరిపోతాయి, నాలుగు తీసుకో.
చూసావా, రెండిమ్మంటే నాలుగు ఇచ్చాడు.
వాడికి అమ్ముడు పోవట్లేదేమో అందుకని వేసుంటాడు.
ఛీ, ఇప్పుడు అంతే నువ్వు.
ఎట్లుందక్క?
సూపర్ రా, ఇన్నేళ్ళుగా ఒకే టేస్ట్ భలే మెయింటైన్ చేస్తున్నావురా నువ్వు.
మనకు పోటీగా నాలుగైదు బండ్లు పెట్టినారు. ఏం పోవట్లేదు, మందే హైయెస్ట్ కదా.
ఆయిల్ మంచి ఆయిలేనా?
మీ ఇంట్లో ఏం ఆయిల్ వాడతారు?
Sunflower oil.
మాది రైస్ బ్రాన్ ఆయిల్. అందుకే ఆ పక్కన రెండు సైట్లు కొన్నా, క్వాలిటీలో ఎక్కడ తగ్గను.
బాగుందా? అలాగే నాలుగు ప్లేట్లు ఇంటికి కూడా కట్టించరా.
అక్క నీకు లేదా ఇదో ఇది మొత్తం ఎత్తుకెళ్ళిపో అక్క. నువ్వు మొయ్యలేలో కానీ నేను ఇంటికి పంపిస్తాలే.
సరేలే. ఎంతైంది? ఏమండి బిల్ ఇచ్చేసేయండి.
ఎంత అయిందా? నన్ను నన్ను డబ్బులు అడుగుతావా? నాకు వద్దక్క, ఈ షాప్ వద్దు, ఏమొద్దు, నేను వెళ్ళిపోతాను, నాకు అవసరం లేదు, ఏమొద్దు.
సరే సరే సర్లేరా, డబ్బులు ఇవ్వండిలే, సరేనా? రేపు వస్తాను, సరేనా?
సరే అక్క, జాగ్రత్త, ఈ యావరేజ్ మనిషిని జాగ్రత్త చూసుకో.
సరే.
నువ్వేం అంత ఫీల్ అవ్వాల్సిన అవసరం లే, వాడికి అమ్ముడు పోవట్లేదు కాబట్టి ఇస్తా అంటున్నాడు.
ఏ ఆ ప్రేమను చూడు, డబ్బులు కాదు.
వెళ్దామా?
ఇంటికేంటి, ఇక్కడ పానీపూరి తినేసి వెళ్ళాం, చాలా బాగుంటుంది, నీకు నచ్చుతుంది.
हाँ, कैसा होगा जी?
అచ్చా హై చీచాజీ, మా హస్బెండ్.
तुम्हारी पत्नी है। पानी पूरी कावो जी, पानी पूरी कावो जी, पानी पूरी कावो जी.
పానీపూరి కావోజీ, పానీపూరి కావోజీ, పానీపూరి.
ఏం చేస్తున్నారే మీ ఇద్దరు?
అదా, నేను చిన్నప్పటి నుంచి ఇక్కడే పానీపూరి తినేదాన్ని. ఎప్పుడు పానీపూరి తినడానికి వచ్చినా పానీపూరి కావోజీ పానీపూరి కావోజీ అని డాన్స్ చేసుకుంటూ ఉంటాం.
పూరి కావోజీ పానీపూరి కావోజీ.
అప్. చిన్నప్పుడు వేస్తే బాగుంటది, ఇప్పుడు అడ్డగాడిదలా పెరిగేస్తే ఏం బాగుంటది? ఎవరు చూసారో ఏంటో.
ఆ నీకు తెలియదులే, అదొక ఎమోషన్. భయ్యా దో ప్లేట్ పానీపూరి.
हाँ
పానీపూరి చీచాజీ
खाओ।
బాగుంది. డ్యాన్స్ చేసిన దానికి వర్తే.
ऐसा है पानीपुरी जबरदस्त। ओ।